ఆస్టియో ఆర్థరైటిస్, రుమాటాయిడ్ ఆర్థరైటిస్లకు ఈ విధంగా తగిన విధంగా అయితే చికిత్సలు ఉన్నాయో, మనం అనుకుంటున్న గౌటీ ఆర్థరైటిస్ అంటే యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరగటం వల్ల దీన్ని ఆయుర్వేదంలో మనం దీన్ని వాతరక్తం అంటాం. ఇక్కడ కూడా గౌటీ ఆర్థరైటిస్లో కూడా మనకు కైశోర గుగ్గులు, ఇతరత్ర కొన్ని గుగ్గులు, అంతేకాకుండా కోకిలాక్షాది కషాయం, ఆ విధంగా ఆ పేషెంట్ యొక్క ప్రకృతి అనుసారం ఇచ్చినట్లయితే rheumatoid arthritis, osteo arthritis, gouty arthritis నుంచి మనం పూర్తిగా నివారణ పొందవచ్చు. అంతేకాకుండా ఒక్కొక్కసారి సోరియాటిక్ ఆర్థరైటిస్, ఏదైతే సోరియాసిస్ అనే స్కిన్ జబ్బు ఉందో, చర్మ వ్యాధి, ముందు సోరియాసిస్ వచ్చి సోరియాసిస్ ట్రీట్మెంట్ చేయకపోవడం వల్ల కానివ్వండి, సోరియాసిస్ ఎక్కువ కాలం నుంచి ఉండటం వల్ల కానివ్వండి, క్రానిసిటీ వల్ల కానివ్వండి, అది దాని తదనంతరం జాయింట్స్ మీద ఎఫెక్ట్ ఇస్తుంది. దాన్ని మనం సోరియాటిక్ ఆర్థరైటిస్ అంటాం. సో ఈ ఏ రకమైన ఆర్థరైటిస్ అయినా ఆయుర్వేదం ద్వారా ఔషధాలే కాదు, ఆయుర్వేదంలో పేర్కొనబడ పంచకర్మ పద్ధతులు అని ఉన్నాయి. ఏదైతే మనం ఇంటర్నల్గా ఇవ్వచ్చు, మాత్రావస్తి అని ఉంది, తర్వాత కషాయ వస్తువులు, అనువాసన వస్తువులు, అంతేకాకుండా లోకల్లో మనం అంటే ఆ జాయింట్స్ మోకాల దగ్గర అప్లై చేయటము, అక్కడ కూడా ధార చేయటము, ఈ విధంగా ఆయుర్వేదంలో పేర్కొనబడ్డ అనేక చికిత్సా పద్ధతులు, అంటే ఔషధాలే కాదు, థెరపీస్ కూడా ఉంటాయి. ఈ విధమైన థెరపీల వల్ల మనకు వాతరక్తం అంటే గౌటీ ఆర్థరైటిస్లో కూడా వస్తి చికిత్స అనేది చాలా ముఖ్యమైనది. వస్తి ద్వారా అంటే మెడికేటెడ్ ఆయిల్స్ను మనం ఎనిమా లాగా ఇవ్వటం అన్నట్టు, ఎనిమా లాగా ఆయిల్స్ను మనం యానస్ నుంచి కొంత క్వాంటిటీ ఆయిల్స్ను, మెడికేటెడ్ ఆయిల్స్ను మనం లోపలికి పంపిస్తాం. జస్ట్ లైక్ మనం మామూలు భాషలు చెప్పుకోవాలంటే ఎనిమా లాగా మెడికేటెడ్ ఆయిల్స్ని ఎనిమా లాగా ఇవ్వటం వల్ల కూడా పూర్తిగా తగ్గించవచ్చు. అంటే ఆర్థరైటిస్ అనే హెడ్డింగ్ కింద వచ్చిన rheumatoid arthritis, osteo arthritis, gouty arthritis, psoriatic arthritis వీటన్నిటికి కూడా ఆయుర్వేద ఔషధములను వాడుకున్నట్లయితే చక్కటి పరిష్కారం లభించడమే కాకుండా జీవితకాలం చాలా ఆనందంగా గడపవచ్చు.